నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఘనంగా ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే. కార్మికులు లేకుండా ప్రపంచ గమనం, సమాజ ప్రగతి సాధ్యం కాదన్న పలువురు వక్తలు. పిఠాపురం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీపాద శ్రీ వల్లభ దేవస్థానాన్ని దర్శించుకున్న జబర్దస్త్ ఫేమ్ సుడిగాలి సుధీర్, గెటప్ శ్రీను. జనసేనాని పవన్ కళ్యాణ్ కు మద్దతుగా నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం. పిసిసి ప్రధాన కార్యదర్శి ఆకుల వెంకటరమణ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా. పార్టీ కష్టకాలంలో వివిధ హోదాల్లో పనిచేసిన తనను ప్రస్తుత నాయకత్వం గుర్తించలేదని ఆవేదన. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడేను పురస్కరించుకుని కాకినాడ మిఠాయి కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం కాకినాడ భానుగుడి సెంటర్ నుండి ఎంఎస్ఎన్ చారిటీస్ వరకు కార్మికులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ మిఠాయి కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకటరమణ మాట్లాడుతూ కాకినాడ నగరంలో 150 కుటుంబాలు మిఠాయి కార్మికులుగా ఉపాధి పొందుతున్నారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి తమకు ఎటువంటి ప్రోత్సాహం లేదని, తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కాకినాడ ఏరియా మిఠాయి వర్కర్ యూనియన్ అండి. మేమందరం కూడా మిఠాయి కార్మికుల వర్కర్లు అండి. ఈరోజు మేడే సందర్భంగా మేడే జెండా ఎగరేసుకుని భానుగుడి దగ్గర ఎంఎస్ఎన్ చార్టీస్గా ర్యాలీగా వెళ్తున్నామండి. మిఠాయి వర్కర్లు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క మేడేని జయప్రదం చేయాలని కోరుకున్నాం. అలాగే మా మిఠాయి కార్మికులు ఎంతో చెమటూర్చి అగ్గిని పొయ్యిల దగ్గర కష్టపడి పనిచేస్తున్నామండి. కానీ మా మిఠాయి వర్కర్లకి ఏ పాలసీలు కానీ, ఏ బీమాలు కానీ, ఇతర ఇతర ఎటువంటి హక్కులు కూడా మాకు లేవండి. ప్రతి ప్రభుత్వం కూడా ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క రక్తంలో మరుగుతున్నటువంటి కార్మికుల మిఠాయి వర్కర్ల కష్టాన్ని కడతీరుతారని, అలాగే మమ్మల్ని ఆదుకుంటారని ప్రతి నాయకులకి విన్నపం చేసుకుంటున్నామండి. అలాగే ఈ మీడియా కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి మా మిఠాయి వర్కర్ సంఘం తరఫున మీడియా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.